ఫ్రెండ్స్, ఈరోజు సండే 24th August 2025. మా మిత్రుడు వచ్చాడు. సో లోకల్ ట్రెక్కింగ్కి వెళ్దామని అనుకుంటున్నాం. కాఫీ తీసుకొచ్చాడు మా మిత్రుడు నా కోసం. సో పదండి, లోకల్ ట్రెక్ ఎక్కడ వెళ్తామన్నది అప్డేట్ చేస్తాం మీకు. మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు వంకాయ చెట్టు చిన్న పార్ట్ ఎక్కడ ల్యాండ్ దొరికినా కూడా కల్టివేషన్ చేసేస్తున్నారు. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి, ఇవి మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి ఏదో ఫ్రూట్ ఉంది, నాకు అంత ఐడియా లేదు. బట్ మనకి ఎక్కడ కొంచెం స్పేస్ దొరికినా అక్కడ సైడ్ కూడా మీరు చూడొచ్చు చిన్న ల్యాండ్స్కేప్. ఆ కార్ పక్కన కూడా మనకు అన్ని మిరపకాయలు అన్నీ వేసారు. చూడొచ్చు, ఈ ల్యాండ్స్కేప్ బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ మా లోకల్ కమ్యూనిటీలో చర్చ్ ఇది. బట్ ఈ ఫ్లోరా ఫానా అంతా బాగా మెయింటైన్ చేశారు. సో మా ఫ్రెండ్ ఇప్పుడు మనం ట్రెక్కింగ్ ఒక దగ్గరికి వెళ్ళి చేద్దామని అన్నాడు. సో ఆ కొండ ఎంతవరకు ఉంది, ఎట్లా ఉంది అన్నది చూడాలా, చూసి దాన్ని ఎంతవరకు ఎక్కగలుగుతాం అన్నది స్టడీ చేయాలి ఫ్రెండ్స్. సో పదండి, ఆ మౌంటైన్ ఏదైతే స్కేల్ చేద్దామో అక్కడికి వెళ్ళి మీకు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాం. సో ఇది మా లోకల్ కమ్యూనిటీ ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఇక్కడ అన్ని హౌసెస్ అండ్ ఇక్కడ మీకు అన్ని చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ సకురా చెట్లు అన్నమాట. స్ప్రింగ్ వచ్చినప్పుడు మొత్తం ఈ రోడ్ అంతా పింక్ అయిపోద్ది. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లు గ్రీన్ అంతా, ఈ రోడ్ అంతా కంప్లీట్ ఇక్కడ నుంచి అక్కడ వరకు కంప్లీట్గా గ్రీన్ అయిపోద్ది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు లైన్గా ఇన్ని షాప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ రెస్టారెంట్సే. ఎందుకంటే కొరియాలో మ్యాక్సిమం ఎవ్వరు ఇంట్లో ఉండరు, ఎవ్రీ డే ఎవ్రీ వీక్ అంతా బయటే తింటుంటారు. సో చూడొచ్చు ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, చికెన్ నుంచి మటన్ నుంచి బీఫ్ పోర్క్, ఎన్ని రెస్టారెంట్స్ అన్నా అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంకా అక్కడ క్రాస్ ఎడ్జ్లో మా లేన్ దగ్గర కూడా ఇంకెక్కువ రెస్టారెంట్స్ ఉంటాయి. సో మా మిత్రుడు మొత్తానికి అయితే ఒక టాస్క్ తీసుకొచ్చిండు. సో మేము ఎక్కబోయే మౌంటైన్ are scale చేయబోయే మౌంటైన్ ఇదే ఫ్రెండ్స్. వాకింగ్ వచ్చాము ఈరోజు. మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అక్కడ మీకు కనిపిస్తుంది కదా స్టెప్స్, ఈ మౌంటైనే. సో ఈ మౌంటైన్ ఎక్కి లోపల వరకు వెళ్దామని అన్నాడు. నేను చెప్పలేదు, తెలీదు మాకు, ఫస్ట్ టైం మేము అది స్కేల్ చేయడము. ఎంత స్టీప్ ఉంది, లోపల చెట్ల లోపల ఏమైనా దోమలు ఉంటాయా ఏంటో తెలీదు. డైరెక్ట్గా వెళ్తున్నాం. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 5 అవుతుంది, 5:15 అవుతుంది. చూద్దాం ఎంతసేపు స్కేల్ చేస్తాం, ఎంత టైం పడుతుంది.
సో ఈరోజు చూడొచ్చు మీరు 24th August Sunday 5:15 అవుతుంది. Let's see, ఇంకా మెట్లెక్కి పైకెక్కి చూద్దాం ఏముంది అక్కడ. చూడొచ్చు మీరు ఈ పైకంతా ఈ మౌంటైన్ ఉంది. Let's see, చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ ఉంది వ్యూ, పెద్ద అపార్ట్మెంట్స్ అక్కడ కూడా చూడొచ్చు. సో మనమైతే మొత్తానికి ఇక్కడికి వచ్చాము. ఈ స్టెప్స్ ఎన్ని స్టెప్స్ ఉన్నాయో తెలీదు. Let's see. Apartments చూస్తా, కానీ ఇక్కడ నుంచి చూస్తే ఎంత అస్థెటిక్ కనిపించింది అంటే మీరు చూడొచ్చు, అమేజింగ్ అసలు. ఆల్మోస్ట్ చాలా పెద్ద అపార్ట్మెంట్స్. పదండి, ఇంకా చాలా పైకి ఉంది. Let's go into the jungle. ఎక్కడి వరకు డెక్స్ ఇవి వేసారో తెలియదు స్టెప్స్. ఆ తర్వాత పైన ఏముందో సమ్మిట్ చూద్దాం. సో ఫ్రెండ్స్, చిన్న చిన్న వరకే ఈ డెక్ లాగా వేసారు. ఇక్కడ నుంచి అంత స్టెప్స్ ఉన్నాయి, చాలా ఇంక్లైన్ ఉంది. చూడాలి ఎంతవరకు ఎక్కగలుగుతాం అన్నది నేను మా ఫ్రెండ్. Let's see పై వరకు ఏముందో చూద్దాం. పోపు ఎట్లాంటి పాములు కానీ ఇది కానీ ఉండకూడదు. ఇది చూడొచ్చు మీరు, పైన్ ట్రీస్ ఇవి చాలా వరకు ఉన్నాయి. అండ్ చాలా స్టెప్స్ అయితే చాలా ఇంక్లైన్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్కలేము అంటే చాలా హెవీ ఉంది. Let's see ఎంతవరకు వెళ్ళగలుగుతాం. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడైతే రూట్స్ ఈ చెట్టువి చాలా డెడ్లీ ఉంది. మోకాల మీద అయితే చాలా స్ట్రెస్ పడుతుంది ఎక్కేటప్పుడు. మా మిత్రుడు చాలా ఫిట్నెస్ ఉంటాడు, ఆయనే అంటుండు అవ్వట్లేదు నాతోటి అని. బట్ చూద్దాం ఎంతవరకు వెళ్ళగలుగుతాం. ఇన్క్లేషన్ మీకు ఎంత కనిపిస్తుందో తెలియదు కానీ 70-80 డిగ్రీస్ ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్టీప్ ఉంది. Let's see, just ఈ ఎల్లో రోప్స్ ఒక్కటి కట్టారు అంతే సేఫ్టీ కోసం, పడితే మాత్రం కిందికే. అండ్ చూడొచ్చు మీరు చెట్లు ఎంత యాంగిల్ ఉన్నాయో. ఓకే, ఒకసారి స్టార్ట్ చేసామంటే కంప్లీట్ చేసే కిందకి వద్దాం. Let's see. So ఇట్లాంటి స్టెప్స్ ఇక్కడ వరకే కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. మేబీ ఒక 20-30 మీటర్స్ అయితే పైకి వచ్చాం. అండ్ ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ ఏం లేవు, అంతా వాటర్ ఫ్లో అదే ఉంది. బట్ చాలా డార్క్ ఉంది. చూడొచ్చు మీరు మా ఫ్రెండ్ ఎంత ఇంక్లైన్లో ఉన్నాడో. అండ్ నడవడం కొంచెం ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్, ఇంత ఇంక్లినేషన్లో మోకాళ్ళ మీద అయితే చాలా స్ట్రెస్ పడుతుంది. బట్ మనం గివ్ అప్ ఇవ్వకూడదు కదా, ఒకసారి స్టార్ట్ చేసినామంటే let us experience the toughness. ఒకసారి ఎక్కాక మళ్ళీ మనకి ఈజీ అనిపిస్తుంది. ఎవరో బాటిల్స్ తీసుకొచ్చి ఇక్కడే పడేశారు.
ఇక్కడ మనకు సపోర్ట్ థ్రెడ్స్ కూడా ఏం లేవు, బట్ ఎంత హైట్ వరకు వెళ్తుంది, ఎక్కడి వరకు వెళ్తుంది చూద్దాం. So stay connected, let's see. మీరు చూడొచ్చు, సౌండ్ వినొచ్చు, పిట్టలై పురుగులై డిఫరెంట్ రకాల సౌండ్లు అయితే వస్తున్నాయి. ఓ చాలా ఇంక్లైన్ ఉంది, let's see. And ఇక్కడ మీరు చూడొచ్చు పైన్ ట్రీ ఇది, దీనికి పైన్ డెకరేటెడ్ ఫ్లవర్ ఎట్లా ఉంది, చాలా వరకు ఉంది పైన్స్ దీంట్లో. Let's go. మీరు స్టీప్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హెవీలో ఉందండి. అండ్ చూడొచ్చు అసలు ఏ సపోర్ట్ లేదు. ఇంక్లినేషన్ చూడొచ్చు మీరు ఎంత కిందికి ఉంది అది. నా స్ట్రైట్ ఇదండి, నేను ఇట్లా స్ట్రైట్ నిలబడితే మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ మాత్రం అవసరం ఉంది. పదండి ఎంత పైకి ఉందో చూద్దాం. So friends, we have come another 30 meters to the top, but still I think this is a water flow canal, like in the sense whenever there is a huge rain on the mountain, you could hear some bird sounds or some insect sounds. I think this one. So this sound is made by this insect, friends. I don't know you are able to see that, is exactly as such as a tree only. I'm very surprised how that bird is, that bee or grasshopper type thing is making that sound. Oh my god, it is so steep, friends. I don't know where it will end. So my friend is suggesting let's return and go back because this is going to be the huge. అంటే మా ఫ్రెండ్ ఏమంటున్నాడంటే కిందికి వెళ్ళిపోదాం అంటున్నాడు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా పైకి ఉంది ఇది. అండ్ చాలా వరకు పురుగులు చెప్పలేం, పాములు కూడా ఉండొచ్చు. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టెప్స్ లాగా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు రెండు చెట్లు కూర్చోవడానికి ఇచ్చిండు.
అమేజింగ్ వ్యూ. కానీ చూద్దాం, ఇంకొంచెం స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడక్కడ అయితే ఆకాశం కనిపిస్తుంది టాప్కి వచ్చేసినట్టు. ఒక్కసారి అక్కడ పైకి వెళ్ళిపోయి let us see. మీరు ఈ నేచర్ యొక్క సౌండ్ వినొచ్చు, ఎంత ఆ బర్డ్స్ కానీ, ఆ క్రీప్స్ కానీ, ఆ గ్రాస్హాపర్ టైప్ ఇన్సెక్ట్స్ కానీ సౌండ్ ఏ విధంగా చేస్తున్నాయి. అండ్ మీరు చూడొచ్చు స్టీప్. ఓకే, పై వరకు వెళ్దాం ఫ్రెండ్స్, ఇంకా ఏముందో కంప్లీట్ చేసేద్దాం. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత స్టీప్ ఉందో. అంటే చూడ్డానికి ఇంత సింపుల్గా అనిపిస్తుంది కానీ స్టెప్స్ ఇట్లా ఉన్నాయి కానీ చాలా ఇన్క్లినేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇది నా హైట్, మీరు అది చూడొచ్చు ఎంత హైట్లో ఉంది. అండ్ మోకాళ్ళ మీద స్ట్రెస్ ఎక్కేటప్పుడు మాత్రం చాలా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. దిగేటప్పుడు ఎట్లుంటుందో తెలీదు, కానీ మన ఎండ్యూరెన్స్, మన మైండ్ సెట్ కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది ఇట్లాంటి ఛాలెంజింగ్ టాస్క్ మనం తీసుకున్నప్పుడు. Okay, let's go. పైకి వెళ్ళాక అస్థెటిక్ వ్యూస్ కనిపిస్తే మనం ఎక్కిందంతా పెయిన్ అంతా 5 సెకండ్స్లో మర్చిపోతాం. But literally it's very breathtaking and చాలా టఫ్ ఉంది. కెమెరాలో చూపించడానికి ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ చూడొచ్చు, మా ఫ్రెండ్ చాలా ఎండ్యూర్ ఉంటాడు, చాలా స్ట్రెంగ్త్, చాలా డైలీ 8 అవర్స్ నిలబడి వర్క్ చేస్తాడు అతను. బట్ స్టిల్ ఇప్పుడు ఈ స్టీప్ ఎక్కుతుంటే అసలు అవ్వట్లేదు ఆయనతో కూడా. But he still forward. చూడొచ్చు, ఆయన అంత స్ట్రెంగ్త్ ఉండి అంత ముందుకెళ్ళిండి, నేను ఇంకా ఇక్కడే ఉన్నా. Yeah, let's go. So friends, about to scale.
ఇది ఆ రూట్కి వెళ్తాను అనుకుంటా.
చూడొచ్చు మీరు పైన,
ఆ రూట్కి వెళ్ళొచ్చండి.
ఓ ఆకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఇదే లాస్ట్ ఈ కొండకి. చెట్లు లాగా బాగా ఉందండి.
వ్యూ అయితే బాగుంది కానీ ఇంకా రూట్ ఉంది. ఈ రూట్ ఆ పైన వరకు వెళ్తుంది, ఒకసారి ట్రై చేద్దాం. మా మిత్రుడు అయితే వద్దంటుండు, చాలా స్వెట్టింగ్ వస్తుంది, చాలా టైర్డ్ అయిపోయినాం. వ్యూస్ మాత్రం అస్థెటిక్ ఉన్నాయి ఫ్రెండ్స్.
చెట్లు లాగా బాగా అన్నీ.
ఇక్కడ చూడొచ్చు బ్యూటిఫుల్ పైన్ ట్రీకి అయితే ఎన్ని ఉన్నాయి పైన్స్. అండ్ మీకు ఒక్కసారి చూపిస్తా మేము వచ్చిన ఇన్క్లినేషన్ ఎట్లా ఉందో. అక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, కింద లోయలాగే పడిపోయేటట్టే ఉంది, అంత స్టీప్ డౌన్ నుంచి ఇక్కడ వరకు వచ్చాం.
Let us see, ఇంకా పైకి వెళ్దామా వద్దా అని కొంచెం బ్రేక్ తీసుకుంటాం. ఇక్కడ బ్రేక్ తీసుకొని we will think to go forward or not. View మాత్రం బాగుంది ఫ్రెండ్స్, కానీ చాలా రిస్కీ. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వస్తున్నాం కాబట్టి ఓకే, కానీ చెప్పలేం ఫ్రెండ్స్, పాములు కానీ ఇంకేదన్నా ఉంటే చాలా రిస్క్ ఉంటుంది. సో చాలా కేర్ఫుల్గా రావాల్సి వస్తుంది. ఇక్కడ ఏం లేదు, అంత నిర్మానుష్యం. నేను మా ఫ్రెండ్ ఇద్దరమే ఉన్నాం. అంత అడవి, చిన్న పురుగుల సౌండ్లు, శబ్దాలు. ఒక్కసారి ఇక్కడ కొంచెం ముందు వరకు వెళ్ళి రిటర్న్ అయిపోతాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు మాకు కూడా కొంచెం భయం ఉంది, ఎందుకంటే ఏమీ కనిపించట్లేదు అసలు. చుట్టుముట్టు అన్ని చెట్లే ఉన్నాయి. మేమైతే మా లిమిట్స్ పుష్ చేస్తున్నాము. మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలా, కామెంట్ చేయాలా. మా ఫ్రెండ్ అయితే వద్దన్నాడు, రిస్క్ ఎందుకు అని. చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, స్లోప్ స్టీప్ స్లోప్ ఉంది, ఇదంతా నేరో పాత్ ఉంది. కాకపోతే మేము జస్ట్
అది వెళ్తలేదండి, ఇంకో కొండకి వెళ్తుంది.
ఇది ఎటు వరకు వెళ్తుందో, ఎందుకంటే డెడ్ ఎండ్ ఎటు ఉంటుందో మాకు తెలీదు. మాదొక భయం, మళ్ళీ ఎక్కడన్నా మేము అన్నోన్ ప్లేస్లో డ్రాప్ అయిపోయినామంటే చాలా రిస్కీ అనిపిస్తుంది. ఇక్కడ కూడా రెండు స్టూడ్స్ ఫొటోస్ ఇచ్చిండు, చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇంకొంచెం పైకి ఉంది, అక్కడ నుంచి నాకు తెలిసి అటు ఎగ్జిట్ ఉంటుందేమో, ఒక్కసారి ట్రై చేస్తాం. ఇది చాలా స్కేరీ ఉంది. మేము ఎంత దూరం వెళ్ళినా ఇంకా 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 పాత వస్తూనే ఉంది. మా ఫ్రెండ్ అయితే వద్దంటుండు, కానీ నేను పుష్ చేద్దాం అంటున్నా, కానీ అది ఎక్కడ వరకు వెళ్తుందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ అసలు. మా ఫ్రెండ్ అయితే కూర్చుండు. ఈ చెట్ల బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుందో లేదో, ఎంత హైట్లో ఉన్నాము. బట్ ఒక్కసారి ఎక్కడ పుష్ చేసి లాస్ట్ వరకు వెళ్దామని అనుకుంటున్నాము.
లాస్ట్ ఉండదండి ఇంకా.
ఇది ఆ కొండ నుంచి ఏ కొండ వరకు వెళ్తుందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు అసలు పాత ఎట్లా ఉంది. అండ్ చుట్టుముట్టు
ఇది అయిపోయిందండి, ఇది రెండోది.
ఇది రెండో కొండ అంటావా? చాలా హైట్లో అయితే ఉన్నాము. మాకు ఎగ్జాక్ట్ ఆల్టిట్యూడ్ ఎంతో తెలీదు. ఇప్పుడు మా అపార్ట్మెంట్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఆ బిల్డింగ్స్ పైకి ఉన్నాం మేము. ఇంకా ఆ బిల్డింగ్స్, అపార్ట్మెంట్ బిల్డింగ్స్ అన్ని కింద కనిపిస్తున్నాయి మాకు.
ఆ రోడ్డుకి వచ్చేసాను బాబు.
కానీ చాలా స్కేరీ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఏముంటుంది ఏముందో తెలీదు. మనకేమైనా అయినా కూడా ఎవ్వరూ లేరు ఈరోజు ట్రెక్లో, ఓన్లీ నేను మా ఫ్రెండే ఉన్నాము. అండ్ చూడొచ్చు మీరు, మేము వచ్చిన పాత ఎక్కడన్నా మీకు కనిపిస్తుందా, అన్ని చెట్లతో అట్లా కవర్ అయిపోయింది. అండ్ ఇక్కడ కూడా, అండ్ సింగిల్ పర్సన్ వస్తే జాగ్రత్తగా రావాలి. అండ్ మీకు సౌండ్ వినిపిస్తుందా పురుగులది? చాలా స్కేరీ ఉంది. బట్ let's see, నేను ఆ కొంచెం పుష్ చేసి చూద్దాం అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఆకాశం ఆకాశం కనిపిస్తుంది, చెట్లు ఏం లేవు. కానీ మా మిత్రుడు అయితే వద్దు అంటున్నాడు, రిస్క్ ఎందుకు అని. ఒక్కసారి మా ఫ్రెండ్ని అడిగి చూస్తా, అక్కడ ముందు వరకు వెళ్దామా వద్దంటాడా, తర్వాత let's see. Friends ఇది కూడా కరెక్ట్ పాత్ కాదు, వద్దంట, వద్దంట ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే వద్దంటుండు. ఇది కూడా కరెక్ట్ పాత్ కాదు. అండ్ విండ్ కూడా చాలా హై ఉంది. అండ్ నాకై కూడా చాలా స్కేరీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా పైకి వచ్చాము, ఇది ఎక్కడి వరకు వెళ్తుందో తెలీదు. ఇంకా రిటర్న్ అయిపోతాం మేము కూడా మరి, ఎందుకంటే ఈ పాత ఎక్కడి వరకు వెళ్తుందో తెలీదు. అండ్ ఇది జస్ట్ వాటర్ ఫ్లోతో వచ్చిన పాత్ ఇది, ఇంకా రిస్క్ ఎందుకు అని చెప్పి రిటర్న్ అయిపోతున్నాం. మీరు చూడొచ్చు బిల్డింగ్స్ అవన్నీ కూడా ఎంత కిందికి ఉన్నాయో. సో ఇంకా రిటర్న్ అయిపోతాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 5:40, మళ్ళీ కిందికి వెళ్ళడానికి కూడా ఒక 40 మినిట్స్ పడుతుంది. సో మళ్ళీ చీకటి అయిపోయిందంటే ఇంకా రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడతో మనం ట్రెక్ ముగిచ్చేసి బ్యాక్ సైడ్ వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇంకోటి మా కంపెనీ ఇదే, మనం ఇక్కడ ఉన్నాం, మన కంపెనీ ఇదే. అదే
ఇప్పుడు మనం ఉన్న పొజిషన్కి ఇంకా ముందు ఏం చూపిస్తుంది?
ఇంకా ఉందండి బాబు.
ఇంకా లోపలికి ఉంది కదా
ఇంకోండి
నాకు తెలిసి. అది మే నుక్సాన్, ఈ నుక్సాన్ ఇక్కడే కదా పక్కన.
ఇది కూడా మౌంటైన్, ఇది కూడా మౌంటైన్.
ఓ చాలా పెద్ద మౌంటైన్.
ఈ ట్రైన్ మౌంటైన్ ఉంది కదా.
ట్రైన్ రూట్కి వెళ్తుందేమో.
ఇంకోండి ఇదంతా మౌంటైన్ అండి.
అదే ఓ ఇది చాలా పెద్ద మౌంటైన్ ఉంది ఫ్రెండ్స్. మనం ఇంకా రిస్క్ ఎందుకని కిందికైతే వెళ్ళిపోతున్నాము. Let's see, కొంచెం జాగ్రత్తగా దిగాలి. ఇంకా వ్లాగింగ్ స్టాప్ చేసేస్తాను నేను. సో ఎందుకంటే చాలా స్టీప్ ఉంది, పడ్డం అంటే ఇంకా కిందికే. ఓకే, కిందికి వెళ్ళాక ఎంత టైం పడుతుంది? ఇప్పుడు టైం వచ్చేసి 5:45 దగ్గర దగ్గర. చూద్దాం కిందికి దిగేసరికి ఏ టైం అవుతుందో చూద్దాం. కొంచెం ఈజీ అనిపించింది ఫ్రెండ్స్. నా షూస్ అయితే స్కెచర్స్ చాలా స్కిడ్ అవుతున్నాయి, ఎందుకంటే ఇవంతా గ్రావెల్ లాగా ఉంది కదా. సో చిన్న స్టిక్ లాంటిది తీసుకున్నా. అండ్ మా ఫ్రెండ్ కొంచెం జాగ్రత్తగా రా బ్రదర్ అని అన్నాడు. సో మీరు చూడొచ్చు, ఎందుకంటే చాలా స్కిడ్ అవుతుంది బాగా. సో వ్లాగింగ్ చేయడం కూడా కష్టమే. కొంచెం జాగ్రత్తగా దిగేసి కింద కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.
నాకేం ధైర్యం.
ఒక దగ్గర హాల్ట్ అయ్యాం ఫ్రెండ్స్ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి. మీరు చూడొచ్చు ఎంత డెన్స్ ఉంది అసలు. దిగేటప్పుడు ఇదంతా గ్రావెల్ ఉంది కదా ఫ్రెండ్స్, షూస్ అయితే నాకు చాలా స్కిడ్ అవుతున్నాయి. చాలా కేర్ఫుల్గా పోవాలి, ఎందుకంటే ఇదంతా వాటర్, వర్షం పడ్డప్పుడు వాటర్తో పాటు స్లర్రీ ఫ్లో వచ్చి అంత గ్రావెల్ లాగా లేచిపోయింది అనమాట. అంత స్టోన్స్ స్టోన్స్ అంత గ్రావెల్ పాటే ఉంది. సో ఇక్కడ ఇట్లా అంటే ఈజీగా స్కిడ్ అయిపోతుంది అనమాట. సో ఎక్కేటప్పుడు అంత డిఫికల్ట్ అనిపించలేదు, కానీ దిగేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరు వినొచ్చు సౌండ్ బర్డ్స్ది, పిట్టలది, అసలు ఇన్క్రెడిబుల్ ఉంది.
Okay, see you down. కిందకి వెళ్ళాక మాట్లాడాం. ఈ హైట్లో బిల్డింగ్ హైట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 100 మీటర్స్ కిందకి దిగామనుకుంటాయి ఇంక్లినేషన్లో. చూడవచ్చు, ఈ హైట్ అంటే ఈ బిల్డింగ్ హైట్కి మించి పైకి వెళ్ళిపోయినాం మనము ఆల్టిట్యూడ్లో. బట్ చాలా కేర్ఫుల్గా నడవాలి. మా ఫ్రెండ్కి అయితే డిజీనెస్ వస్తుంది అండ్ కొంచెం డిహైడ్రేట్ అయిపోయిండు, డిజీనెస్ వస్తుంది. ఎందుకంటే ఈ స్టీప్ ఇంక్లైన్స్ అన్ఈవెన్గా ఉన్నాయి కదా, నడిచేటప్పుడు కొంచెం బ్యాలెన్స్ స్లిప్ అవుతున్నాడు. సో చాలా కేర్ఫుల్గా కిందికి దిగుతున్నాము. మీరు చూడవచ్చు అసలు ఇది. అండ్ కెమెరా యాంగిల్లో I don't know how to define it, but అసలు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది కట్ట ఎట్లా ఉంది అంటే అక్కడ స్టీప్ చూడండి అసలు. ఇంకా ఒకసారి పడ్డాము అంటే ఇంకా రోలింగ్ అవుతూ కిందికి వెళ్ళిపోవడమే. సో చాలా కేర్ఫుల్గా దిగాలి. గాడ్స్ గ్రేస్ ఏంటంటే పాములు ఉన్నా బయటికి రావట్లేదేమో సమ్మర్ కాబట్టి. యాక్చువల్గా సమ్మర్లోనే పాములు అయితే ఎక్కువ కనిపిస్తాయి. అండ్ కొరియాలో కూడా ఉంటాయి ఫ్రెండ్స్, పాములు చాలానే ఉంటాయి. కొంచెం వైల్డ్ యానిమల్స్ తక్కువ, బట్ పాములు కానీ ఇవి కానీ ఉండొచ్చు. సో చాలా కేర్ఫుల్గా దిగుతున్నాం మేము. యా, కిందికి వెళ్ళాక కలుద్దాం. జాగ్రత్త జాగ్రత్త. సో మనకైతే స్టెప్స్ ఇప్పుడు వచ్చాయి ఫ్రెండ్స్. ఇందాక మనం ఎక్కేటప్పుడు స్టెప్స్ కనిపించాయి కదా, చూడొచ్చు. చెట్టు రూట్ అంతా ఇక్కడే ఉంది. ఇది కూడా ఒక స్టెప్ లాగా వచ్చింది. సో ఎంత డెప్త్లో ఉంది చూడొచ్చు మీరు. ఓకే, యా, స్టెప్స్తో అయితే సేఫ్గా దిగేయచ్చు. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్, స్టెప్స్ దగ్గరకు వచ్చేసాయి. బట్ మీరు చూడొచ్చు ఎంత స్టీప్ ఉంది ఇది. పదండి కిందికి వెళ్ళి మాట్లాడుకుందాం. వెళ్ళి ఏదైనా జ్యూస్ కానీ ఏదైనా తీసుకోవాలి ఫ్రెండ్స్. చాలా డిహైడ్రేట్ అయిపోయినాం. అండ్ స్వెట్ అయితే షర్ట్ ఇంకా ఫేస్ చూపించట్లేదు కాబట్టి మా ఫేస్ స్వెట్ బాడీ అంతా స్వెట్టింగ్తో నిండిపోయింది ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అయితే కిందకి వచ్చాం. మోకాలు అయితే గట్టి పెయిన్ ఉన్నాయి. చూడాలి ఈరోజు నైట్ పెయిన్స్ ఏం రాకుండా రేపు ఆఫీస్కి వెళ్ళే విధంగా పీస్ఫుల్గా ఉండాలి. యా, మెయిన్ డెక్ అయితే వచ్చేసినాం, కట్టెపడేద్దాం ఇంకా మనకి. ఓకే, ఫుల్గా దిగేసాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ టైం 6:10 6:05 అవుతుంది. అంటే ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పట్టింది దిగడానికి. ఎక్కేటప్పుడు అయితే ఆల్మోస్ట్ ఒక 40 minutes to 45 minutes పట్టింది. ఇంకా తెలియదు ఆ కొండ ఎక్కడ వరకు ఉందో ఏంటో, మధ్యలో నుంచి అయితే డ్రాప్ అయిపోయాం. సో వెళ్ళి ఏదైనా తీసుకుందాం పదండి. మా ఫ్రెండ్ అయితే మొత్తం స్వెట్ అయిపోయాడు, అసలు చెమట, డిజీనెస్, డిహైడ్రేటెడ్ అయిపోయాడు. So let's go to some juice point. Juice తాగేసి రిలాక్స్ అవుదాం కొంచెం. డెక్లో మన వాటర్ పాయింట్ దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చుంటే రిలాక్స్ అయిపోద్ది. యా, సో ఈ విధంగా అయితే జరిగింది ఫ్రెండ్స్ సండే ట్రెక్.
మీకు ఎట్లా అనిపించింది కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ మోస్ట్ ప్రాబ్లీ కమెంట్ చేయండి. ఇది ఇక్కడ లోకల్ కమ్యూనిటీ స్కూల్ అండి, ఇది సెకండరీ స్కూల్. మీకు అక్కడ ఒకసారి చూపించా కదా ప్రైమరీ స్కూల్, ఇది వచ్చేసి సెకండరీ స్కూల్, అంటే కొంచెం హై గ్రేడ్ స్కూల్ వరకు ఉందన్నమాట. ఇది చూడొచ్చు వెనకాల అపార్ట్మెంట్స్ అండ్ లోకల్గా మనకి ఇక్కడ కమ్యూనిటీ స్కూల్స్ కూడా ఉంటాయి. ఇదంతా ఇక్కడ నుంచి అక్కడ వరకు అదంతా కనిపించే వరకు అక్కడ వరకు స్కూలేనండి. అండ్ ఇక్కడ మనకు బస్ స్టాప్స్ ఉంటాయి లోకల్ కమ్యూట్ చేయడానికి లోకల్కి. ఇది చూడొచ్చు ఎలక్ట్రిక్ బస్సు. సో మ్యాక్సిమం అన్ని ఎలక్ట్రిక్ బస్సెస్. అండ్ బస్సెస్లో మనకి ఎప్పుడు ఏసీ, వైఫై ఫ్రీ ఉంటుందండి. సో ఇంకా చాలా టైర్డ్ అయిపోయినాం, స్టెప్స్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది, అంత టైర్డ్నెస్ వచ్చేసిందండి. సో వెళ్ళి కొంచెం ఏదైనా జ్యూస్ అట్లా తీసుకొని క్యానల్ డెక్ మీదకి వెళ్ళి పీస్ఫుల్గా కూర్చొని కొంచెం ఫ్రెష్ ఎయిర్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. శాండ్విచ్ ఇవన్నీ
ఎక్కడదోనండి అది, యూరోప్ సైడ్.
అట్లాంటి కేక్స్ ఇవన్నీ, బర్త్డే కేక్స్ ఇవి. ఈ డోనట్స్లో కూడా ఎగ్ కలుస్తుంది అని చెప్పింది ఆమె, అందుకే నువ్వు ఇట్లాంటివి ట్రై చేయి. నేను నో బ్రెడ్ నో మిల్క్. ఇక్కడ శాండ్విచ్ ఉన్నాయి చూడు, పిజ్జా టైపు, కానీ ఇది చికెన్ ఏదో నీ ఇష్టం ఉన్నది తీసుకో. వెజ్ శాండ్విచ్ ఇది ఏంటో తెలీదు, ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఈఫిల్ టవర్ చూడొచ్చు మీరు ఇక్కడ. నాకు తెలిసి బ్రాండ్ ప్యారిస్ది అనుకుంటా అండి. Paris బకెట్లో మా ఫ్రెండ్ పిజ్జా తీసుకున్నాడు ఫ్రెండ్స్, నేను పీచ్ టీ తీసుకున్నాము. అండ్ డెక్ మీదకి వచ్చాం, ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇంటికి వెళ్దాం. నాకు తెలిసి ఏదో రాకెట్ పోయినట్టుంది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మనం ఎక్కిన కొండ ఏదంటే ఫ్రెండ్స్ ఇదే కొండ ఫ్రెండ్స్, మీరు అక్కడ చూస్తున్నారు కదా అది. ఇంకా నాకు తెలిసి మౌంటైన్ అక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళినట్టున్నాం ఫ్రెండ్స్. అదంతా మనకు అసలు నాకు తెలిసి ఈ మౌంటైన్ నుంచి ఆ మౌంటైన్ మనం వెళ్ళిపోయినాం. నాకు అంత ఐడియా ఉంది, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్ అక్కడ పక్కకు ఉంటుంది అనమాట, అక్కడ సైడ్. అది మనకు పైనుంచి కనిపిస్తుండింది, కానీ అది ఎక్కడ వరకు వెళ్ళేదో మనకు ఐడియా లేదు ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఆ టాప్ వరకు అయితే మనం వెళ్ళినాం, మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోయినాం. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం కంప్లీట్గా స్కేల్ చేయడానికి.